ఇప్పుడు మీరు ఎంపీగా గెలిస్తే మీరేమైనా కమిట్మెంట్ ఇవ్వగలుగుతారా, ఖచ్చితంగా తెలంగాణకి ఒక జాతీయ ప్రాజెక్టు వచ్చే ప్రయత్నం జరుగుతుంది అని?
నేను ఎస్ డెఫినెట్గా.
ఎందుకంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కి పోలవరం ఇచ్చారు, తెలంగాణకి ఏమి ఇవ్వలేదని కదా ఇన్ని రోజులు తెలంగాణ ప్రజానికం ఆవేదన.
నో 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 ఒకటి ఒకటి no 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 ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి వీళ్ళు పోయి రిప్రజెంట్ చేసినారు ఢిల్లీలో. అక్కడ ఉన్నటువంటి మా ఎవరైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్ సలహాదారుగా ఉన్నారో శ్రీరామ్ గారు, వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు పాలమూరు రంగారెడ్డికి ఏమన్నారు, సిక్స్టీ పర్సెంట్ ఫండ్స్ ఇస్తామని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. జాతీయ హోదా అనేటటువంటి వర్డ్ ఇప్పుడు ఎక్కడా దేశంలో ఇవ్వటం లేదు, దానికి ఖచ్చితంగా మేము ఫండింగ్ చేస్తాము అని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. చెప్పినా కూడా వీళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇక్కడ
సిక్స్టీ పర్సెంట్ కమిట్మెంట్ ఇప్పించగలుగుతారా?
ఇచ్చారు ఆల్రెడీ.
ఫండ్స్ రావాలి కదా, దానికి ఏమైనా కేటాయింపులు ఉండాలి కదా, నోటి మాట కాదు కదా.
అరే కేంద్రం నుంచి డబ్బులు ఎప్పుడైనా రాలేదా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కేంద్ర ప్రభుత్వం నిలబెట్టుకున్నదండి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పిన నేను రేవంత్ రెడ్డి గారికి, ఈ ఆ ప్రాజెక్టు ద్వారా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో నీళ్లు రావు, అది టేల్ ఎండ్ అయిపోతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇప్పుడున్న Palamuru Rangareddy design tail end అయిపోతుంది. కొడంగల్కి ఆయన లిఫ్ట్ పెట్టాడు ఒకటి, నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ అని, వన్ ల్యాక్ ఏకర్స్కి యాభై వేలు యాభై వేలు సిక్స్టీ నైన్ జీవో అని గతంలో నేను ఉన్నప్పుడు వచ్చిన జీవోని, అది అది నేనున్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన జీవోనే. ఈ పదేండ్లు కేసీఆర్ దాన్ని పక్కన పెట్టేసిండు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ జీవో ద్వారా అక్కడ ఫౌండేషన్ వేసిండు. ఫౌండేషన్ వేసి ప్రాజెక్ట్ అయిపోయిందనే చెప్తున్నాడు ఇక. సో కేసీఆర్ సేమ్ కేసీఆర్ లాగా అయిపోయింది చేసేసిన, ఓ రాయి కొట్టేస్తే అయిపోయింది చేసేసిన. దానికి ఫండ్స్ ఏమో తెలియదు, దాని కథ ఏమో తెలియదు. నేను ఒకటే అడుగుతున్నా, పాలమూరు రంగారెడ్డి ప్రా ప్రాజెక్టుకి అప్పుడు మొత్తం పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని, కొంత పరిగి ప్రాంతంలో, కొంత నల్గొండ జిల్లాలో eight lakhs acres nearly Mahabubnagar parliament parliament సెగ్మెంట్లో. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా మీరు పాలమూరు రంగారెడ్డి డిజైన్ని పేరు మారుస్తారా, డిజైన్ మారుస్తారా, ఏం మారుస్తారో చేయండి. ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించండి, దాని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇప్పించండి, కేంద్రం నుంచి నిధులు నేను తీసుకొస్తా.
ఓకే, రాష్ట్ర ప్రభుత్వం ఆ మేరకు అరవై శాతం ఇప్పిస్తారా?
ఎస్,
అరవై శాతం
ప్రాజెక్టు నేను నిధులు తీసుకొస్తా,
ప్రాజెక్టు పూర్తిగా నిధులు తీసుకొస్తారా?
ప్రాజెక్టు నేను నిధులు తీసుకొస్తా.
ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మీరు విసురుతున్న సవాలా ఇది?
దాన్ని ఫస్ట్ అప్రూవల్ చేయమనండి.
మీరు డిపిఆర్లు డిపిఆర్లు రెడీ చేసి ప్రాజెక్ట్ రీడిజైన్ చేస్తే
హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ అండి. దాన్ని ఏడు నియోజకవర్గాలు నీళ్ళు అందించేటువంటి ప్రాజెక్టు రూపొందించండి, ప్రాజెక్టు చేపిస్తాం, దాన్ని తయారు చేయమనండి.
ఒక్క ఒక్క నిమిషం నాగేష్ గారు.
ఫస్ట్ రిపోర్ట్ తయారు చేసి శాంక్షన్ ఇప్పించమనండి.
రేవంత్.